పూర్వం తూర్పుగోదావరి జిల్లాగా పిలువబడి ఇప్పుడు కాకినాడ జిల్లాగా పిలువబడుతున్నటువంటి ఈ జిల్లాలో పెద్దాపురం మండలంలోని తిరుపతి గ్రామంలో శ్రీభూ సమేత శృంగారవల్లభ స్వామివారు స్వయంభూగా వెలిసి ఉన్నారు. ఈ స్వామివారిలో అనేకమైనటువంటి వైశిష్యాలు, విశేషాలు ఇమిడి ఉండి భక్తులందరినీ కూడా చక్కగా అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈ స్వామి పేరు శృంగారవల్లభ స్వామి. శ్రీదేవి భూదేవులతో ఉభయదేవులతో స్వామివారు మనందరికీ దర్శనమిస్తారు. ఈ స్వామివారి యొక్క ఆలయ చరిత్ర, స్థల పురాణం ఏమనగా, భాగవతంలో ధ్రువకథా వృత్తాంతము అనేటువంటి దాన్ని వ్యాసుల వారు ఉటంకించారు. ఆ ధ్రువకథా వృత్తాంతంలో కొంత భాగం ఇక్కడ జరిగింది అని ఇక్కడ విశ్వాసం. అదేమనగా, ధ్రువుడు ధ్రువ నక్షత్రము అని వినే ఉంటారు మీరంతా. ఆ నక్షత్రం ఒకప్పుడు ఉత్తానపాదుడు అనేటువంటి రాజు యొక్క కొడుకు. శ్రీ మహావిష్ణువు ఇది గ్రహించి అతి త్వరగానే చిన్నపిల్లవాడు చేస్తున్నాడని ప్రత్యక్షమయ్యారట. అయ్యినప్పుడు కుర్రాడు భీతిల్లిపోతూ ఉంటాడు. స్వామివారి యొక్క దివ్యకాంతిని, దివ్య తేజస్సును చూసి భయపడిపోయి భీతిల్లిపోతూ ఉంటే స్వామి గ్రహించి కుర్రవారితో అన్నట్ట, భయపడకు నాయన, నన్ను చూడు, నియంతే ఉంటాను అని. ఆ కారణం చేత భక్తులందరికీ కూడా ఇప్పుడు స్వామివారు, భక్తులు ఎవరు చూస్తే వారంతెత్తు కనబడటం స్వామివారి యొక్క విశిష్టత, వైశిష్యం. అయినా కానీ కుర్రవాళ్ళు భీతి పోదు. ఎందుచేతంటే జ్ఞానం లేదు కనుక. జ్ఞానాన్ని కలిగించాలనేటువంటి శ్రమను కూడా స్వామివారే తీసుకుని శంఖాన్ని కుడి చేతిలో తీసుకుని ఆ కుర్రవాణ్ణి స్పృశించారట. కుర్రవాడు ఏం కోరుకున్నా అంటే, స్వామిని, అయ్యా మిమ్మల్ని ఆరాధన చేసుకుంటాం కోసం మీరు ఇక్కడ ఉండాలి ఒక రూపంగా అంటే, వెంటనే స్వామివారు రూపాన్ని మిగిల్చి వెళ్ళారు. అందుకనే స్వామివారిని చూడంగానే చక్కనైన చిరునవ్వుతోటి శృంగారంగా ఉంటాడు, చాలా అందంగా స్వామివారు. శంఖం కుడి చేతిలోకి, చక్రం ఎడం చేతిలోకి అపసవ్యంగా ఉంటూ అభయహస్తంతో స్వామివారు గదాధరుడై చక్కగా దర్శనమిస్తారు. చాలా విశేషంగాను సౌందర్యవంతంగాను ఉంటారు స్వామివారు. చూడటానికి కనులకు సరిపోవేమో అనిపిస్తుంది. వరుసగా చెప్పుకుంటూ వెళితే శంకుచక్రాలు రెండు అపసవ్యంగా ఉండటం ఒక ప్రత్యేకత. రెండవది చక్కని చిరునవ్వుతోటి సౌందర్యంగా వంతంగా ఉండటం రెండవ ప్రత్యేకత. మూడవ ప్రత్యేకత, ధ్రువుని కోరిక మీదే శ్రీ మహావిష్ణువు ఇక్కడ స్వయంభూగా వెలిశారు అని మూడవ ప్రత్యేకత. నాలుగవది చాలా విశేషమైనది, ఆశ్చర్యకరమైనది, ఎవరు చూస్తే వారంతెత్తు కనబడటము అనేటువంటిది.